తనుజాకి దివ్యాకి లాస్ట్ వీక్ ఉన్న గొడవ వల్ల దివ్యాని బిగ్ బాస్ హౌస్లో ఉంచారని నాకు అనిపించింది. కానీ నిన్న జరిగిన నామినేషన్స్లో ఒకరినొకరు నామినేట్ చేసుకొని అంతా సెట్ చేసుకొని ఒక హగ్ కూడా చేసుకున్నారు. ఇంకా ఈ నామినేషన్స్తో ఈ నామినేషన్తో తనుజ దివ్యాని బయటకు పంపిస్తుందనే అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఏమీ లేనప్పుడు ఇంకా లాస్ట్ వీక్ ఉంచిన దానికి అర్థం లేదు కదా, ఇంక ఇంటికి వచ్చేసిద్దేమో. ఇంకా నిన్న జరిగిన నామినేషన్స్ అన్నీ సూపరో సూపర్. బిగ్ బాస్ చదరంగం కాదు రణరంగం అని ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పటిదాకా జరిగిన అన్ని నామినేషన్స్ కల్లా ఈ నామినేషన్సే బాగా సీరియస్గా జరిగింది, ఫైర్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇంకా నామినేషన్స్ మొత్తంలో ముఖ్యంగా జరిగిన పెద్ద గొడవలు బాగా అరుచుకున్నవి రెండే రెండు. అందులో ఒకటి కళ్యాణ్, పవన్, రీతు వీళ్ళు ముగ్గురు అరుచుకున్నది. నాకేమనిపిస్తుంది అంటే ఒక్క మాటలో చెప్పాలంటే డేమన్ పవన్ రీతు ఇంకా కళ్యాణ్ని టార్గెట్ చేయడానికి చూస్తున్నారు అని. ఎందుకు అంటే టాప్ ఫైవ్లో కళ్యాణ్ ఉన్నాడని వాళ్ళందరికీ అర్థమైపోయింది. డీమాన్ ఆట ఎక్కడన్నా తగ్గి ఒకవేళ టాప్ ఫైవ్లో ఉండడేమో, కళ్యాణ్ కన్నా ముందుండాలి లేదా కళ్యాణ్ నాకంటే ముందున్నాడు అని అర్థమయ్యి తనతో పోటీ పడుతున్నాడు అనిపిస్తుంది. ఇక వాళ్ళు ఇచ్చుకున్న రీజన్స్ కూడా అదే, నువ్వు గేమ్లో గివ్ అప్ ఇచ్చేస్తున్నావు అని ఒకళ్ళు అంటారు, లేదు లేదు నువ్వు ఇస్తున్నావు అని ఇంకొకళ్ళు అంటారు, నేను గేమ్ చాలా బాగా ఆడుతున్నాను అని ఒకళ్ళు అంటారు, ఇంకొకళ్ళేమో నువ్వు టీం కోసం ఆడావు లేదా ఆపోజిట్ టీం కోసం ఆడావు అని ఈ గోల. మొత్తానికి చూస్తే కళ్యాణ్ టాప్లో ఉన్నాడని అతనితో పెట్టుకుంటున్నారు. ఇకపోతే ఇంకొక పెద్ద గొడవ రీతుకి ఇంకా సంజనాకి. సంజనా గారిలో ఫైర్ అయితే తిరిగి వచ్చింది కానీ కొన్ని కొన్ని మాటలు వదిలేస్తున్నారేమో అనిపించింది నిన్న అన్న మాటల్ని బట్టి. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయానండోయ్, నిన్న డేమోన్ ఇంకా కళ్యాణ్ వీళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు అరుచుకుంటున్నప్పుడు ఒకనొక టైంలో డేమోన్ కళ్యాణి మెడ మీద పట్టేసుకుంటాడు. దాన్ని ఏమంటాడంటే నేను ఆపడానికి పట్టుకున్నాను అంటారు. ఆ టైంలో ఇమాన్యుయల్ దివ్య బాగా రియాక్ట్ అయ్యారు, వాళ్ళని విడదీసి కాంప్రమైజ్ చేసి గొడవ తగ్గించడానికి. ఆ పర్టికులర్ సిచ్యువేషన్ గురించి మీకేమనిపించిందో కామెంట్.